మరి పర్వతము అనేది ఇంగ్లీష్ బైబిల్లో ఇక్కడ పర్వతం అని వాడబడింది. ఇంగ్లీష్ బైబిల్ రెండు పదాలు వాడబడినాయి, కొండ, పర్వతం అన్న పదం వాడబడింది. ఈ మాట మీతో చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ కొండ దీవెన కనబడుతుంది, కొండ పర్వతం కనబడుతుంది యోసేపు జీవితంలో. చిరకాల పర్వతము అనండి, పురాతన కొండలు అనండి. మరొక విషయం మీతో చెప్పి ముగిస్తాను. ఇక్కడ పురాతన కొండ, నెక్స్ట్ చిరకాల పర్వతం. ఇక్కడ పర్వతము కొండ అనే పదాలు రెండు కనబడుతున్నాయి. ఎవరి జీవితంలో చెప్పాలి? యోసేపు జీవితంలో. పర్వతము కొండ అని దేన్ని చూస్తున్నాయి? ప్రత్యేకించి ఒక స్థలాన్ని చూస్తున్నాయి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పర్వతము కొండ అనేది దేనికి దేన్ని చూస్తున్నాయి? ఒక స్థలం. పురాతన అనేది దేన్ని చూస్తుంది? జరిగిపోయిన కాలం. నిత్య అనేది జరగబోయే కాలం, ప్రజ ముందున్న కాలం. పురాతన నిత్య అనేది కాలాన్ని చూస్తుంటే, అంటే యోసేపు యొక్క ఆశీర్వాదం కాలానికి సంబంధించింది కాదు, అది జరిగిపోయిన కాలంలో పనిచేసింది. నెక్స్ట్ జరిగిపోయిన కాలంలో పనిచేసిపోతే ఇక్కడ దాకా వచ్చి ఉండడు కాదని చెప్తున్నా. జరిగిపోయిన కాలంలో ఆశీర్వాదం పనిచేయకపోతే యెషయా గారు ఇక్కడికి వస్తాడా? కొండయ్య గారు ఇక్కడికి వస్తాడా? ఈడు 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 సెల్ ఫోన్ పెచ్చుడు ఈడు వస్తాడా నా దగ్గరికి? దాని ఎంక చూస్తున్నావు అంటే నేను నీ ఎంక చూస్తుంటే అంటే దాంట్లో నుండి నేను చూడనా? దాంట్లో నుండి కూడా చూసుకో, నీ ఎంకే చూస్తున్నా. దాంట్లో నుండి నేను చూడరా, నీ ఎంకే చూస్తున్నాను. ఎవరంక చూస్తున్నా చెప్పు, చెప్పరా, నీ ఎంకే చూస్తున్నానా కాదా? మరి అక్కడ భయం అయినోడు ఇక్కడ ఇటు ఇటు ఎందుకు భయం అవుతుంది అంటే అక్కడ బొమ్మనా? బొమ్మలోనే నిజం ఉంది రే. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి కొండ పర్వతం అనేది దేన్ని చూపిస్తుందని చెప్పాను? స్థలాన్ని చూపిస్తుంది. ఓ మంచి ఆశీర్వాదకరమైన మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తా.
పురాతన కాలంలో నువ్వు ఏ స్థలంలో ఉన్నావో, ఇక ముందు ఏ స్థలంలో ఉండబోతున్నావో, పురాతన కాలంలో ఏ స్థలంలో ఉన్నావో, ఇప్పుడు ఏ స్థలంలో ఉండబోతున్నావో, దేవుడు ప్రతి స్థలములోనూ దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. This is prophecy, this prophecy, this prophecy. జరిగిపోయిన కాలంలో నువ్వు ఉన్నా అక్కడే దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. ఇక జరిగిపోయే కాలంలో చిరకాల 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 పర్వతాల దగ్గర కూడా, అంటే నువ్వు ఎక్కడ చూడబో, ఎక్కడికి ఏ పర్వతం మీదకి వెళ్ళిపోతున్నావో, చిరకాలం నిత్య పర్వతంలో దేవుని ప్రణాళికలు, నీ ఏర్పాటు, నీ ప్రణాళిక ఏమై ఉందో ఆ పర్వతానికి నువ్వు ఎక్కబోతున్నావు ఎక్కబోతున్నావు. దేవుని ప్రణాళికలో ఏ పర్వతం ఉందో అది నిత్య పర్వతం అన్నమాట. ముందున్న పర్వతం నిత్య పర్వతం. ఏ ఏర్పాటు ఉందో, ఏ ప్రణాళిక ఉందో ఆ ప్రణాళిక పర్వతానికి నువ్వు ఎక్కబోతున్నావు. ఆ పర్వత ప్రణాళిక ఎక్కే వరకు కూడా అంత ఆశీర్వాదకరంగానే దేవుడు నిన్ను అక్కడ తీసుకెళ్తున్నాడు, దీవెనల గుండా తీసుకెళ్తున్నాడు. నేను మంచి మాట చెప్పిన, ఈ పర్వతానికి ఎక్కే ముందు, ఇప్పుడు ఇక్కడ నుండి వచ్చావు కదా, ఈ పక్క కొండ, ఈ కొండ నుండి ఇటు వచ్చావు, ఈ నిత్య పర్వతానికి వెళ్తున్నావు. నిత్య పర్వతానికి వెళ్ళేటప్పుడు లోయలు ఉంటాయా ఉండవా? మాట్లాడరే. పర్వతమే, పర్వతానికి ముందే ఉంటే లోయలు ఉంటాయి, మెట్లు ఉంటాయి, ఎక్కుంటే ఎక్కుంటే వెళ్ళాలి. అంటే దీని అర్థం ఏంటంటే, యోసేపు నువ్వు పొందిన ఆశీర్వాదం లోయల్లో ఉన్న ఆశీర్వాదమే, మెట్లెక్కుతున్న ఆయా ఆశీర్వాదమే, పర్వతం మీదకి వెళ్ళిన ఆశీర్వాదమే. నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలం ఆ పర్వతం ఎక్కడానికి సమకూరుతుంది కనుక ప్రతి స్థలము కూడా నీకు ఆశీర్వాదమే, ఆశీర్వాదమే, ఆశీర్వాదమే. ఇది యోసేపు యొక్క వాగ్దానం. నన్ను ఏ స్థలంలో ఉన్న ఆశీర్వదించాడు దేవుడు. నేను చెప్పగలను మాట, నేను ఎక్కడున్నా ఆశీర్వదించాడు, ఏ స్థలములో ఉన్న ఆశీర్వదించాడు, ఎక్కడున్నా దీవించాడు దేవుడు నన్ను. చుట్టుపక్కల ఉన్న దీవించాడు, షెడ్లో ఉన్నప్పుడు దీవించాడు. మందిరం పక్క ఒక చిన్నపాటి గవర్నమెంట్ ఇచ్చిన స్థలంలో గవర్నమెంట్ ఇచ్చిన ఇండ్లు కట్టుకున్న దేవుడు ఆశీర్వదించాడు. అక్కడి నుండి ఏలూరు వచ్చిన ఆశీర్వదించాడు, ఎక్కడున్నా ఆశీర్వదించాడు దేవుడు, ఫలభరితం చేశాడు. మన దేవుడు ప్రతి స్థలాన్ని ఆశీర్వాదంగా మారుస్తాడు. ఇంతకుముందు ఏ స్థలమైనా నీకు కలిసి రాలేదేమో, నువ్వు అనుకున్నావేమో. నో నో నో, దేవుడు ప్రతి స్థలము నీకు ఆశీర్వాదం, కొండైనా పర్వతమైనా నీ ఆశీర్వాదం కొరకు దేవుడు సమకూరుస్తున్నాడు. నువ్వు వెళ్ళేది లోయ గుండా వెళ్ళాల్సి వచ్చినా, పర్వతాలు ఎక్కాల్సి వచ్చినా, చిరకాలం దేవుని ఏర్పాట్లు సంకల్పం యొద్దకు ఆ వాగ్దాన్ని నెరవేర్పు కొరకు నువ్వు వెళ్ళాల్సి వచ్చినా, ఈ స్థలం అంతటిని దేవుడు ఆశీర్వాదకరంగానే మార్చాడు, దీవెనలతో నింపాడు. ఎన్ని దీవెనలు నీ మీద ఉండగా ఈ లోయ, ఈ మైదానం, ఈ మెట్లు నీకు ఆయాసాన్ని కలిగించవు, ప్రతికూలతలను చెయ్యవని ప్రకటిస్తున్నాను.
రెండవ కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం చూస్తే
మా ద్వారా ప్రతి స్థలమందును
ఆ మాట అండర్లైన్ చేసుకోండి. మా ద్వారా ప్రతి స్థలమందును
ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ అనే మాట కూడా అర్థం చే అండర్లైన్ చేసుకోండి.
విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం.
స్తోత్రం. ఈ ఒక్క మాట చెప్పు, యోసేపు వాగ్దానం అంతా ఇప్పుడు నేను చెప్పిన పర్వత ఆ రెండు వాగ్దానాల ఫలితం ఇదే. మా ద్వారా అండర్లైన్ చేసుకుని చెప్పండి, మా ద్వారా ప్రతి స్థలమందు, నెక్స్ట్ ఎల్లప్పుడూ, ప్రతి స్థలమందు ఎల్లప్పుడూ, ప్రతి స్థలమందు ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుచున్న దేవునికి ఇదే నీ జీవితంలో జరగబోతా ఉన్నది. ఇదే నీ జీవితంలో దేవుడు సమకూర్చి జరిగించబోతున్నాడు. అంటే ఇక్కడ కూడా రెండు ఉన్నాయి చూడండి. ఒకటి ప్రతి స్థలమందు, రెండు కాలము ఉంది, స్థలము ఉంది. మన దేవుడు ప్రతి కాలాన్ని మనకు ఆశీర్వాదంగా చేస్తాడు. ఆమేన్. ప్రతి కాలాన్ని మనకు ఆశీర్వాదంగా చేస్తాడు, ప్రతి స్థలాన్ని మనకు ఆశీర్వాదంగా చేస్తాడు. యోసేపు జీవితంలో నెరవేర్చబడిన వాగ్దానము ఇదే. స్తోత్రం. ఈ కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలో పాల్గొన్న దేవుని బిడ్డలారా, ఇక మీదట ప్రతి సమయాన్ని, పగలైనా రాత్రి అయినా, పగలైనా మధ్యాహ్నమైనా సాయంత్రమైనా రాత్రి అయినా తెల్లవారుజామైనా నీకు నా దేవుడు ఆశీర్వాదంగా మారుస్తున్నాడు. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ట్వంటీ ఫోర్ అవర్స్ మూడు వందల అరవై ఐదు రోజులు, ట్వంటీ ఫోర్ అవర్స్ మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి క్షణం నీ జీవితానికి ఆశీర్వాదంగా చేయగలడు. యోసేపు పరిపాలన విధానం ఎంతో తెలుసా? ఎనభై సంవత్సరాలు ప్రధానమంత్రికి పనిచేశాడండి. ఎనభై ఎనభై ఎన్ని ఎనభై సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేశాడు. ఎనభై సంవత్సరాల్లో తన స్టార్ తిరగలేదు. ఎనభై సంవత్సరాలు సింహాసనం ఎక్కిన తర్వాత ఎనభై ముప్పయో సంవత్సరంలో సింహాసనం ఎక్కాడు. ఎనభై సంవత్సరాల పరిపాలన. ఈ ఎనభై సంవత్సరాల్లో ప్రభలేడు తప్ప రాజులు మారారు, ఫరోలు మారారు, కానీ యోసేపు ప్రధానమంత్రి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. కాలాలు మారిన, స్థలాలు మారిన యోసేపుకది ఆశీర్వాదమే. ముగ్గురు రాజుల పరిపాలనలో చరిత్రకారులు అంటారు, మూడు స్థలాలలో పరిపాలన సాగినాయట. యోసేపు కాలంలో మూడు స్థలాలలో పరిపాలన సాగిందట. కానీ ప్రతి స్థలంలో కూడా యోసేపు ఆశీర్వాదంగానే ఉన్నాడు. స్తోత్రం. ఒక్కసారి దేవుని చేత ఆశీర్వదించబడినవాడు తిరిగి మరలా దాన్ని పోగొట్టుకోకూడదు. అలా పోగొట్టుకునేవాడు యోసేపు. ఇక అతని తల మీదే ఆ దీవెనలు, ఒకటా రెండా మూడా నాలుగా ఐదా ఏడు దీవెనలు, సమస్త దీవెనలు, సంపూర్ణ దీవెనలు అతని తల మీద ఉండి ప్రబలాయి ప్రబలాయి ప్రబలాయి. ఇప్పుడు యోసేపు యొక్క వాగ్దానం యొక్క సారాంశం అంతా రెండవ కొరింథీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనం. ప్రతి స్థలమందు దీవించబడ్డాడు. ఎల్లప్పుడూ అంటే ఎల్లప్పుడూ అనే దాంట్లో అమావాస్య ఏమన్నా ఉందా? చెప్పరేంటండి? పౌర్ణమి ఏమన్నా ఉందా? లేదు. ప్రతి సమయం దీవించబడ్డాడు, ప్రతి సమయం దీవించబడ్డాడు, ప్రతి సమయం దీవించబడ్డాడు, ప్రతి సమయం దీవించబడ్డాడు. హల్లెలూయా. అలాంటి కార్యాన్ని నా దేవుడు నీ కొరకు నా కొరకు చేయబోతున్నాడు.